ఎన్ని ప్రకటనలు చేసినను, ఎంత చాటించినను ప్రయోజనము రవ్వంతైనను కనిపించటలేదు. నేను ప్రకటన చేసి ఆరు మాసములు కావచ్చుచున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయా జూతం చే నా పట్టణము చుట్టూ తిరిగాడుచున్న ఆ మాయా వ్యాఘ్రమును చంపుటకు ఒక్కడైనను వీరుడు కనిపించటలేదే. ఆ పులి దురంతములు నానాటికి మితిమీరిపోవచున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆందోళనతో ఆవేదనకు గురి అవుతున్నారు. ఆ పులిని చంపగలిగిన వీరునకు నా రాజ్యంలోని అర్ధరాజ్యమును నా కుమార్తెను సమర్పింతునని ప్రతిజ్ఞ చేసి చాటించితని. నా ప్రతిజ్ఞ నెరవేరునని ఆశ నానాటికి సన్నగిల్లుచున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆవేదనతో ఆక్రందనకు గురవుతున్నారు. ఇప్పుడు నాకు ఏ దారిను కనిపించటలేదే. ఇంత వైశాల్య సంపద నొసగుచున్నా ఆ నా రాజ్యములో పులిని చంపగలుగు వీరుడు ఒక్కడైన లేని వింత ఏమి? పాడుబడిపోయనేమి ఈ భరత భూమి? ఆ ఆ
ప్రభు, ఎవరో పులిని చంపిన వీరుడట మీ మీ ఆజ్ఞ కోసం ఏం చేస్తున్నాడు?
ఆ పులిని చంపిన వీరుడా?
అవును,
తక్షణమే తోడుకొని రమ్ము.
చిత్తం ప్రభు.
ఏమీ నా భాగ్యము, నా రాజకుమారి ధన్యుల్లో ధన్యమైనది కదా. ఏమిది నాదు భాగ్యమనరే, పులిపీచమడంపగల్గువాడే. మైత ప్రతాప భువనైక దురంధరుడే గుదెంచే, ఏ నోములు నోచినాడనా అరూప బలాఢ్యుడ కండు అల్లుడై మా మురిపములు తీర్చి కుమారిని గైకొనవచనే. ఆ ఆ ఆ ఆ పులిని చంపగలిగిన వీరుడు సుక్షత్రుడై ఉండవలేను.
దండాలు దండాలండి దండాలు. పులిని చంపిన వీరుణ్ణి నేనేనండి.
ఏమిటి, పులిని చంపిన వీరుడు నీవా?
నేనంటే నేనేనండి. సాకలు తిప్పండి. ఛే, తిప్పరాజు ప్రభుని.
ఇదేదో మాయాజూదమున్నది. ఒక చాకలవాడేమి, పులిని చంపుట ఏమి?
ఏ సాకలోడు మనుషులు కాదా? మాకర దున్నపోతులా?
తెప్ప
సంపిండంటే సంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు. మాట కరాకందుకు ఉండాలండి.
తెప్ప, నీవా పులిని ఎక్కడ చంపితివి, ఎట్లు చంపితివి?
గది గలర్రాండి దారికి చెప్తాను కానీ వివరంగా చెప్తాను వినుకోండయ్యా, నేను అబద్ధాలు చెప్పనయ్యా పులి మామయ్యా. వివరంగా చెప్తాను వినుకోండయ్యా, నేను అబద్ధాలు చెప్పనయ్యా పులి మామయ్యా. ఊరూరు గుడ్డలన్నీ వేరు వేరు మూటగట్టి, ఊరూరు గుడ్డలన్నీ వేరు వేరు మూటగట్టి, గాద మీద గందెట్టి నాగదారి డొంకలోన పులి మామయ్య, నేను నక్క కొమ్ము దొక్కినాను పులి మామయ్య. నగదారి డొంకలోన పులి మామయ్య, నేను నక్క కొమ్ము దొక్కినాను పులి మామయ్య.
ఇక నేనేం చెప్పను పులి మావా, ఇక ఆ పులి ఉరక నేను ఉరక, పులి ఉరక నేను ఉరక. ఇక ఆ పులి అమ్మటి పంగలగర్ర తీసుకొని మామయ్య నేనేం చెప్పా, ఇక ఆ పంగలగర్ర తీసుకొని డొక్కలు ఒక్క పొడుసుడు కొట్టిన మామయ్య, గిరా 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 తిరిగి దెబ్బ వచ్చింది. మేము సాకలోళ్ళం, బట్టలు పిండి బట్ట బండకేసి కొడతాం చూసారా, అట్ట కొట్టిన దెబ్బ అమ్మటి చచ్చిపోయింది.
పులిని చంపితే పులిని చంపిన ఆనవాళ్ళేవి?
గది గట్టరాని దారికి ఇదిగో తోక చెవులు.
తిప్ప తోకా చెవులా మా ముందే పర్యాసం పడుతున్నావా?
ఏంది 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 పర్యాసాలు బహు తెలిసినట్టు మాట్లాడుతాను. ఏంటండి, కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండకపోవచ్చు. అది ఆడదానికి కూరలు గోర్లు ఉంటాయి, మగదానికి తోక చెవులు ఉంటాయి. బహు చెప్తున్నారు ఏంటండి తెలిసినట్టుగా.
నోర్మి వాచాలుడా, పులిని చంపగలిగిన వీరుడు గోళ్ళు కూరలు తేవలేని కదా మా ప్రకటన.
ఏంది కుమ్మరవాడేమిటి, కుండలు చేయటం ఏమిటి, మంగళవాడేమిటి, గడ్డాలు గీకటం ఏమిటి, మాదిగోడేమిటి, ఊళ్ళలో తిరిగి టంకా కొట్టడం ఏంటి? ఇదంతా మహా
ఈ పిల్ల ఇస్తే ఇచ్చేసే పిల్ల
పిల్లని ఇత్త అంటే కరా కట్టుకుండాల. ఆ పిల్లని ఏందో నాకిచ్చే అర్ధరాజ్యం నాకిచ్చేయి.
ఆపు నీ అధిక ప్రసంగం.
ఏంది అధిక ప్రసంగం? అబ్బో ఇది చాలా బాగుంది, కానీ పిల్లని ఇస్తానన్నావు, అర్ధరాజ్యం ఇచ్చినన్నావు, నాకు నీ కూతురిని పంపించేసేయి. నేను పోయి ఆ గాడిద మీద బట్టలేసి ఆ బట్టలను ఉతికి మీ ఇద్దరం ఒక్కాడ బతుకుతాం.
పోతలకి పిచ్చి వెధవా, ఇట్లే అధిక ప్రసంగం చేసిన సో ఇప్పుడు నిన్ను బంధించి చెరసాల వేయించి కఠిన కారాగార శిక్ష అమలు చేయించుడు.
వాయబ్బో, ఈ సింహాసనాల కంటే ఇంకా పెద్ద సింహాసనాలు ఎక్కినామండి మా సాకలో. ప్రతాప రుద్రయ్య వాడ దొంగలు ఎత్తకపోయినప్పుడు ఆ సింహాసనాన్ని ఏలింది ఎవరండి? మా సాకలోళ్ళు కదా. ఇదిగో ఆ సింహాసనం మాది, నీ కూతుర్ని ఇస్తావా ఈ లేకుంటావా నీ చెప్పుతో నీవే కొట్టుకో, ఇది నాది.
ఇది నాది,
అవునా, నిజమేనా? పులిని చంపిన వీడు ఇతనేనా? అవునా? నిక్కువమేనా?
ఈ రజక వృత్తాంతము నాల్లుడే అవునా? ఒక్క బికారి చాకలి ఇదేనా? నా ప్రతిజ్ఞాఫలం ఈనాడు దరిచేరి పత్ని అయి ఎంత గుడ్డలు మోయగా అవునా? నా సుత పూర్వకర్మము పరీక్ష ఏమి ఊహింపగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరో పులి చంపిన వీరుడట మీ అగ్ని కోసం ఏం చేస్తున్నాడు?
ఆ పులిని చంపిన వీరుడా
ఎవరు వాడు?
ఎవరో పులిని చంపింది నేనైతే ఎవరో పులిని చంపిందిరా?
తక్షణమే ప్రవేశపెట్టము.
అంత రాజా రాజు రాజు కూతురుని పెళ్లి చేసుకుని రాజు వెళ్తుంటే పులి
అలాగే మహాప్రభు. స్వస్తి నిరంతర విశ్వ సువిశాల మహోజ్వల రాజ రక్షణ. సంస్కృత పుణ్య భారత ధర నరనాయక పూజ పాద. స్వస్థ మహోజ్వల మంజుల మాధురి మరోందస్తిమితాంతరంగ మహితా పులిరాజ జయోస్తు నీకు. ఆ
వేయించేయము రాజకుమారా, వేయించేయము. పులిని చంపిన వీరుడు నీవేనా?
ప్రభు, మీరు ప్రకటించినట్లు ఆ పెద్ద పులు చంపి ఆనవాలుగా తాను గోరలు కోళ్ళు తెచ్చాను, పరిగ్రహించాడు.
నిజమే, గోలు కోరలు. శబాష్ శబాష్ రాజకుమారా, శబాష్. నా ప్రతిజ్ఞను సర్వాలంకారంగా నెరవేర్చితివి. దుర్మార్గుడా, నీచుడా, మా ముందే పర్యాసంలో కదూ. ఎవరక్కడ?
ప్రభు
ఈ దుర్మార్గుని తీసుకెళ్లి మన కారాగృహమున బంధించి కఠిన శిక్ష అమలు చేయించుడు.
చిత్తం చిత్తం ఏరా అయ్యా బాబు నీ దండం పెడతాను.
తీసుకెళ్ళుడు.
ప్రభు, ఇతడు అమాయకులే ఉన్నాడు, మందలించి పంపివేడు.
అయ్యా అయ్యా, ఏదో రాజు కూతురు నా పెర్రమైతే అర్ధ రాజ్యం నాకైతే అని చేశాడయ్యా. ఆ బుద్ధి తక్కువ గడ్డి తినదయ్యా. అయ్యా నాకు ఆ రాజు కూతురు వద్దు, ఆ రాజుగారి రాజ్యం వద్దయ్యా, నా గాడిదే నా లచ్చి. అయ్యా మేము బట్టలు దుద్దుకొని పోతాం అయ్యా. అయ్యా పెద్ద ధర
నోర్మి వాచల్రా, మా రాజ్యాంగముని అవమానింప తలపెట్టింది కదూ. ధర్మముకు బద్దులమై నీ పిచ్చి కోతలు సహించితిమి. నీవే పులిని చంపిన రాజువని విశ్వసించి నా రాజకుమారి ఒక చాకలి వానితో కాపురం చేయవలసి వచ్చిన నేను కన్నీరు కార్చుచుంటని. రాజద్రోహి నీచుడా, మా ముందే పర్యాసం నడుతీ కదూ. ఎవరికైనా ఈ దుర్మార్గం తీసుకెళ్లి కఠిన కారాగార శిక్ష అమలు చేయించుడు.
క్షమించండి
తీసుకెళ్ళడు.
అయ్యా, తప్పైందయ్యా, నా గాడిదే నా లచ్చి నాకు చాలయ్యా, తప్పైంది
ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించుకో.
ఇతడు అమాయకుడు ఉన్నాడు, మందలించి పంపివేడు.
ఛీ, పోతలకి పిచ్చి వెధవ.
అయ్యా. ప్రభు.
బాలవర్ధి, నీ ప్రతాపం మీద మాకును ఆమందామన్ను కలిగుతున్నది. నిన్ను గాయించి నిన్ను కన్న కృతార్థులైన జనని జనకులు మాకు విన కుతూహలమవుతున్నది. ఎవ్వరు నీవు, ఏ దిశల నేలడి పుణ్య వివర్ధనుండు, నిన్నిన్నిది పుత్రగా పరిచి ఎంతయు ధన్యతగా చిమించే. ఎవ్వరు నిన్ను గన్న జనయిత్రి మహాత్పరిపూత జన్మ, నాకివ్విది అల్లుడై తనరే ఎవ్వరి ఓ వచియింపు బాలకా. ఆ
మహాప్రభు, పాలుగంటిమయ దివాకరుండో కార్యవతేశ్వరుడు నన్ను గన్న తండ్రి, మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి. బాలవర్ధి నా పేరును బాలవర్ధి నా బరుగువాడా.
ఆహ్ బాలవర్ధి, పానుగంటి వీరవంశం ఉద్భవించిన మరువంపు మొలకవా. నా కుమారి జీవితం ధన్యమైనది. నాకంటే అదృష్టవంతుడు ఇంకెవడూ లేడు. నీవు నా అల్లుడు ఒకట నాకు అదృష్టమే కాని ఇంకేమీ కాను. బాలవర్ధి.
మామ, నాదొక చిన్న కోరిక ఉన్నది, తీరుస్తారని ఆశ పొడుముతున్నది.
తప్పక నెరవేర్చదును, చెప్పుము నాయన.
మామగారు, ఈ సమీపంలో ఉన్న నాగళ్ళ మీద నాగళ్ళపూడి గట్టు మీద ఆను కోటలో నా తల్లిదండ్రులు బంధింపబడి ఉన్నారు. వారిని ఎలాగైనాను బంధ విముక్తులు చేసి కానీ మళ్ళీ పానుగంటిపురంలో ప్రవేశించనని శబ్దం చేసి మరీ బయలుదేరితిని. కనిపించిన తల్లిదండ్రులు చెరసాలో వేడుస్తుంటే ఇక్కడ మీ కూతురు వివాహమాడి సుఖంగా ఉండుట క్షత్రియ ధర్మం కాదు. జననిను తండ్రిని బంధ విముక్తులుగా జల్ప ప్రయాణితో కామన వీడేరి మోసలుండనై మాతా తండ్రులతో వద్ద ఉన్నా అప్పుడే బంధువాత ఉప్పొంగ నీ తనయుని పెళ్లి ఆడి పానుకెళ్ళేవుదు. ఓ ధరాధిరోత్తమా,
బాలవర్ధి, నీ చరిత్రమున నాకును జాలి కూడా కలుగుతున్నది. నీ కావలసినచో మన రాజ్యములో సర్వసైన్యమును సాయంగా కొని పొమ్ము. ప్రతిదమగు నీదు శూరతా ప్రాభవంబు అతుల నంబుదాంబోదినోదార్చే మమ్ము ఇంకా మేమును మా రాజ్యమెల్ల నీకే అంకితం ఓయి అల్లుడా అడుగు మింకా. ఆ ఆ
మామగారు, వజ్రం వజ్రోష్ట పెద్దత అన్న సూక్తి మీకు తెలియనిది కాదు. ఆ మాయల పకీరు మాయాజాలం కింద యమ కింకర్లైన పానుగంటి వీరులే రాళ్ళుగా మారిపోయినారు. కానీ వాని మోసంతోనే సంపదలిసినారు. మోసముతోడ నా జల్లి వంతదియ దుర్మాత్ము చేత పాపము చెంది చిక్కినది. ధనములో దర్పములో బెటాలియన్ వీసముగాని వానియడా రోతము తోడనే వానిని చంపబూనినాడా ధరాధిరోత్తమా.
ఆహా బాలవర్ధి, నీ బుద్ధి కుశలతన మాకును గర్వం కూడా కలుగుతున్నది. అట్లే పోయి రమ్ము, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రమ్ము. పతిదేవి పూజ ఆ పరతంత చరితలు గావించడి పకీరు గర్వమనిచి ఆదర్శమైతమై అలరారు నీ పుత్ర ధర్మ కటికదారి ధరణి దాటి కటిక చీకటి కార కన్నీరుగాచ్చడి నాగమ్మ తల్లికి నవ్వు గొలిపి ముల్లోకములను నిర్మూలించి వీర ప్రతిభలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి విజయ మంగళ ఘోషనోపేతుడవై అఖిల సేనలతో ఇటు కరుదెంచి విజయలక్ష్మితో పాటు మా విజయలక్ష్మిని పాణిని గ్రహించు శుభములు బడియమై. ఆ ఆ
నన్ను దీవించి పంపుడు.
విజయోస్తు, దీర్ఘాయుష్మాన్ బాబా. అజేయుడివై తిరిగి రమ్ము. తిరిగి వచ్చి నా కుమార్తెను పాణిగ్రహింపుడు పాణిగ్రహింపుడు బాలవర్ధి.
అట్లనే.
విజయోస్తు.